Tirupati అర్బన్ తహసీల్దార్ కార్యాలయం దగ్గర వెలసిన లక్ష్మీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ప్రథమ బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. తిరుమల తరహా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాహన సేవలు జరుగుతాయని ఆలయదాత వెంకటేశ్వర్లు తెలిపారు. పదకొండవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. పదహారున అతి విశిష్టమైన రథసప్తమి రోజున స్వామివారికి ప్రీతిపాత్రమైన గరుడ వాహన సేవను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు వాహన సేవల ముందు మంగళ వాయిద్యాల నడుమ భజన బృందాలు, కోలాట నృత్య బృందాలతో మాడవీధుల్లో జరుగుతుంది. భక్తులందరూ లక్ష్మీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ సభ్యులు కోరారు.
దేవస్థానంలో విశేషముగా ప్రథమ వార్షికోత్సవం సందర్భముగా పదకొండు ఈ నెల ప్ర సాయం సా ప్రదోష సమయంలో విశేషంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడ్డాయి. అలాగే పన్నెండవ తారీఖున ఉదయం ప్రాతః సమయంలో అంటే ఉదయం ధ్వజారోహణ, అలాగే విశేషముగా పెద్ద శేషవాహనంతో ప్రారంభమవుతుంది. అలాగే రథసప్తమి రోజు విశేషముగా ఆ గరుడ సేవ వాహనము ఉంటుంది. అలాగే ఇరవయో తేదీన చక్రస్నానముతో ఈ బ్రహ్మోత్సవములు సంపూర్ణంగా నెరవేర నెరవేర్చడం జరుగుతుంది.
ఈ నెల పదకొండవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులవుతారని మనవి చేస్తున్నాము. ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము వాహనాలు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ వాహనము రాస్ బిల్డింగ్ మీదుగా అన్నమయ్య సర్కిల్ మరియు gas agency, H P gas agency మీదుగా ఈ మాడవీధుల్లో స్వామివారు విహరించనున్నారు. కావున ప్రతి భక్తుడు పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాము.
మనకు అత్యంత విశేషమైన గరుడ సేవ మనకు పదహారవ తారీఖున జరగనుంది. కావున ఆ రోజు రథసప్తమి రథసప్తమి సందర్భంగా మనకు గరుడోత్సవ గరుడోత్సవం కూడా మనకు కలిసి వచ్చింది. చాలా విశిష్టంగా జరు జరపాలనుకుంటున్నాము. మీ భక్తుల సహకారంతో మా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీరందరూ జయప్రదంగా అందరూ ఉత్సాహంగా Tirupati ప్రజలందరూ వచ్చి భజన బృంద కార్యక్రమంలో పాలు పంచుకుంటారని, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయండి. సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభమవుతుంది కార్యక్రమాలు.